ఈ వీడియోలో నేను ఇప్పుడు ఒక మంచి ఆయిల్ చూపిస్తాను. ఈ ఆయిల్ హెయిర్ ఫాల్, ఎక్కువగా హెయిర్ ఫాల్తో సఫర్ అవుతున్న వాళ్ళకి, అలాగే పోస్ట్ పార్టం అంటే డెలివరీ తర్వాత హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ ఉంటుంది, అలాంటి వాళ్ళకి ఈ హెయిర్ ఆయిల్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఏం లేదు, సింపుల్గా 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, మనం ఈ హెయిర్ ఆయిల్ని తయారు చేసుకోవచ్చు. ఒక 15 to 20 days, ఒక్కరోజు 2 రోజులు కాదు, ఒక 15 to 20 days లేదా ఒక 1 మంత్లో మీకు ఖచ్చితంగా రిజల్ట్ కనిపిస్తుంది. హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఈ వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. Bhringraj powder, hero of the recipe వచ్చేసి భృంగరాజ్ పౌడర్, అంటే గుంట గరగర ఆకు. ఇది ఊర్లలో చాలా బాగా ఆకు దొరుకుతుంది. నెక్స్ట్ ఆమ్లా. ఆమ్లా అంటే ఏం లేదు, ఉసిరికాయ. ఉసిరికాయ మీకు రాగా దొరికితే దాన్ని పీసెస్గా అయినా చేసుకొని ఆయిల్లో వేసి వేడి చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా పౌడర్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ హైబిస్కస్ అంటే మందారం పౌడర్. నాకు రాగా దొరకలేదు ఇవి, అందుకు నేను పౌడర్స్ తీసుకున్నాను. Next coconut oil. మీకు ఇవన్నీ ఒకవేళ రాగా దొరికితే మీరు అలా కూడా వేసుకోవచ్చు. హైబిస్కస్ పూలు ఉంటే దాన్ని మంచిగా ఎండలో ఎండబెట్టి పౌడర్ మిక్సీ వేసుకొని పౌడర్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఈ ఆయిల్ మీకు ఎంత కావాలంటే అంత, ఒక 15 డేస్కి సరిపడా ఆయిల్ ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. 15 డేస్ వాడిన తర్వాత మీకు మంచిగా రిజల్ట్ కనిపిస్తే నెక్స్ట్ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్పూన్ సహాయంతో మనం ఇది ఆయిల్లో వేసుకుందాం. మనం ఈ భృంగరాజ్ పౌడర్ ఎంతైతే వేస్తామో దానికి హాఫ్ క్వాంటిటీలో ఈ ఆమ్లా పౌడర్ అండ్ హైబిస్కస్ పౌడర్ వేసుకోవాలి. నేను భృంగరాజ్ పౌడర్ ఇక్కడ వచ్చేసి నేను కొంచెం ఎక్కువ ఆయిల్ తీసుకున్నాను కాబట్టి 3 ఫుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను. మీరు తీసుకున్న ఆయిల్ని బట్టి మీరు పౌడర్ అని కొంచెం పెంచుకోవచ్చు, అలాగే తగ్గించుకోవచ్చు. నేనైతే ఇక్కడ 3 స్పూన్స్ వేసుకున్నాను. నెక్స్ట్ హైబిస్కస్. మన ఊర్లలో పూలు బాగా దొరుకుతాయి, మందారం పూలు. వాటిని తీసుకొని కొంచెం ఎండబెట్టి మిక్సీలో వేసుకొని పౌడర్ కూడా చేసుకోవచ్చు. ఇది 1.5 స్పూన్, అంటే నేను భృంగరాజ్ పౌడర్ 3 స్పూన్స్ వేసాను కాబట్టి అందులో హాఫ్ 1.5 స్పూన్ ఇది వేసాను. నెక్స్ట్ ఈ ఆమ్లా పౌడర్. ఉసిరికాయలు దొరికితే మీకు పీసెస్గా కట్ చేసాను, ఆయిల్లో వేసి వేడి చేసుకోవచ్చు. నా దగ్గర ఆల్రెడీ యూస్ చేశాను, ప్యాకెట్ కొద్దిగా ఉంది అని మొత్తం వేసేసాను ఉసిరికాయది. ఈ మూడు అనేది ఆయిల్లో మిక్స్ అయిపోయేలాగా మంచిగా కలపాలి. ఇప్పుడు మంచిగా పౌడర్స్ అన్ని ఈవెన్గా మిక్స్ అయిపోయేలాగా ఆయిల్లో కలపాలి. ఈ హెయిర్ ఆయిల్ అనేది వేడి చేశాక లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతుంది. పౌడర్స్ అన్ని ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా మంచిగా ఆయిల్లో కలపాలి. ఈ గుంటకరగర ఆకు కొంచెం గ్రే హెయిర్, ఇప్పుడిప్పుడు వైట్ హెయిర్ వస్తున్న వాళ్ళకి, గ్రే హెయిర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ ఆయిల్ని రెగ్యులర్గా వాడడం వల్ల హెయిర్ కూడా బ్లాక్ అవుతుంది.
దీన్ని డైరెక్ట్గా పచ్చి ఆకు దొరికితే పేస్ట్ చేసి మీరు పెట్టుకుంటుంటే క్రమంగా, అంటే చాలా తొందర ఏజ్లో వైట్ హెయిర్ వస్తున్న వాళ్ళకు కూడా ఈ ఆకు పేస్ట్ని పూయడం వల్ల కూడా హెయిర్ బ్లాక్ అవుతుంది. దీన్ని ఒక 7 to 8 minutes, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ వేడి చేస్తే ఈ పౌడర్ అనేది మళ్ళీ మాడిపోతాయి, అందులో ఉండే పోషకాలు అనేవి తగ్గిపోతాయి. కాబట్టి ఒక 7 to 8 minutes చాలు. మీరు టైమర్ ఆన్ చేసుకుంటే ఒక 7 to 8 minutes దీన్ని వేడి చేసుకోవాలి. మధ్య మధ్యలో స్పూన్తో 1-2 సార్లు కలపాలి. ఈ పౌడర్స్ అనేవి కొంచెం ఈవెన్గా మిక్స్ అవుతాయి. హెయిర్ కూడా సిల్కీగా చాలా బాగుంటుంది. ఒక 20 డేస్లో మీకు రిజల్ట్ తెలుస్తుంది. హెయిర్ ఫాల్ క్రమంగా తగ్గుతుంది. దాంతోపాటు రెగ్యులర్ బేసిస్లో ఇది పెట్టుకున్నట్లయితే హెయిర్ కూడా పెరుగుతుంది. ఇలా నురుగ నురుగ వస్తుంది. మధ్యలో కలుపుతుంటే పౌడర్స్ అనేవి ఈవెన్గా మిక్స్ అవుతూ ఉంటాయి. వీటిని చల్లారబెట్టుకొని జల్లి గంట సహాయంతో గ్లాస్లో తీసుకొని ఇప్పుడు బాటిల్లో వేసుకోవాలి. ఈ బాటిల్ నాకు దాదాపు హాఫ్ కంటే ఎక్కువ వచ్చింది కాబట్టి ఒక 1 మంత్ నాకు ఈజీగా సరిపోతుంది. ఒక్కసారి వాడి చూడండి. ఈ ఆయిల్ రెసిపీ నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.